ప్రయాసపడి భారమును మోసేడు ప్రజలారా, ప్రభు యేసు క్రీస్తే మీకు, ప్రభు యేసు క్రీస్తే మాకు విశ్రాంతినిచ్చును రండి, విశ్రాంతినిచ్చును రండి. ప్రజలార వేగమేరారే, నిజ దైవమును కనుగొనరే. ప్రతివారు మోక్షము జేరా ప్రభు యేసు వార్తను వినరే. ప్రజలార వేగమేరారే, నిజ దైవమును కనుగొనరే. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన పరిగెత్తుట గురించి లేఖన భాగాలను మనం ఆలోచన చేద్దాము. ఆదికాండము 18వ అధ్యాయము, ఆదికాండం 18వ అధ్యాయము మొదటి వచనము, రెండవ వచనాన్ని చూద్దాము. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షం నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెం నీళ్లు తెప్పించెదను. దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెం ఆహారం తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి. తర్వాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. వారు నీవు చెప్పినట్లు చేయుమనగా, అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయుమని చెప్పెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతున్నటువంటి విషయం ఏమిటంటే, మరి ముగ్గురు దేవదూతలకు అతిథి సత్కారము చేయుట గురించి దేవుని వాక్యము ఈ మొదటి వచనం నుంచి 12 వచనాల వరకు, 15వ వచనం వరకు మనం చూసినప్పుడు ఈ లేఖనము మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. 12 వరకు ఇదే విషయాన్ని మనకు గుర్తు చేయబడుతుంది. తర్వాత 13 నుంచి షారాను గద్దించుట గురించి, 17 నుంచి సొదొమ గొమొర్రాల నాశనమును గురించి అబ్రహాము బయలుపరచుట గురించి, 23 సొదొమ కోసం వేడుకొనుట గురించి, ఈ విషయాలన్నీ కూడా మరి ఆది కాండంలో 18వ అధ్యాయంలో తెలియపరచబడుతూ ఉన్నది. పరిగెత్తుకొని పోవడము, పరిగెత్తుకొనుట అనేటటువంటి అంశం ద్వారా మనం ఈ రాత్రి కాలం అందు చూస్తే మరి ముగ్గురికి ఆతిథ్యం ఇచ్చినట్టుగా ఈ లేఖనము గమనిస్తూ ఉంటూ ఉన్నాము. యెహోవా అతనికి కనబడెను, అతని ఎదుట ముగ్గురు ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. అందుకని ఆయన ఏం చేశాడు అని అంటే పరిగెత్తుకొని వెళ్ళాడు. పరిగెత్తుకొని వెళ్ళి సాగిలపడి నమస్కారం చేసి, అయ్యా కొంచెం సేద తీర్చుకోండి ప్రభువా, కొంచెం సేద తీర్చుకోండి, కొంచెం ఆహారము పుచ్చుకోండి, బలపరుచుకోండి, అందునిమిత్తమే కదా మీరు వచ్చింది అనేటటువంటి విషయాన్ని మరి అబ్రహాం గారు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నారు. అలాగునే కానీము అని చెప్పి మరి దేవాది దేవుడు సెలవిచ్చినట్టుగా ఈ లేఖనం మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. పరిగెత్తుకొని ఆశ ఉన్నది, దేవుని వైపు ఆశ ఉన్నది. ఆశ ఉన్నటువంటి అబ్రహాం గారు పరిగెత్తుకొని పోయినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 7వ వచనం చూసినప్పుడు, 7వ వచనం, నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే మరి ఒక నిబంధన. ఎన్నో వచనంలో ఆదికాండం 17వ వచనము 17వ అధ్యాయము 7వ వచనంలో ఆ మాట తెలియపరచబడుతూ ఉన్నది. 18 వచనానికి వచ్చినప్పుడు మరి 7వ వచనాన్ని మనం గ్రహిద్దాం. మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను, వాడు దాన్ని త్వరగా సిద్ధపరచెను.
తర్వాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేసి దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. వారు అతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అడగగా అతడు, అదిగో గుడారంలో నున్నదని చెప్పెను. అందుకయన, మీ దాటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనక నుండి గుడారపు ద్వారము మందు నిలుచుండెను. అబ్రహామును శారాయును బహుకాలం గడిచిన వృద్ధురాలై ఉండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనక శారా, నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నైనా నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీ దాటికి ఈ కాలం నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన, అవును నీవు నవ్వితివి అనేను. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు మరి దేవుడు అన్ని గ్రహించగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన గ్రహించి మరి గుర్తు చేస్తున్నటువంటి విషయమై ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం కూడా కొన్నిసార్లు మరి అబద్ధం చెప్పే ప్రయత్నాన్ని చేస్తాం. కానీ దేవుడు మనల్ని పరిశీలన చేసే దేవుడై ఉంటూ ఉన్నాడు. మరి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినట్టుగా అబ్రహాం గారి కుటుంబము మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాం గారు, శారమ్మ, వారి పనివారు ప్రయాసపడి మరి ఆతిథ్యం ఇచ్చినటువంటి విషయాన్ని బట్టి దేవుడు వారికి ఆశీర్వాద వచనము, శుభవచనాన్ని చెప్పి ఉంటున్నారు. మళ్ళీ వచ్చే ఏడాది నీ గర్భవాసన కుమారుడు ఉంటాడు, నీ ఒడిలో ఉంటాడు అనేటటువంటి విషయాన్ని మరి లేఖనం గుర్తు చేయబడుతూ ఉన్నది. శారమ్మ అందుకుగాను నవ్వడము, ఎందుకంటే నా స్త్రీ ధర్మం ముగిసింది కాబట్టి నేను ఎలా పిల్లల్ని కనగలను అని అంటే దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనేటటువంటి విషయాన్ని దేవుడు గుర్తు చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే 24వ అధ్యాయం ఆదికాండము 17వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 24:17. ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడుపులో నీళ్లు కొంచెము దయచేసి ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తర్వాత, నీ ఒంటెలు త్రాగు మట్టుకు వాటికి నీళ్లు చేదిపోయుదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేదిపోసెను. ఇక్కడ మనం చూసినప్పుడు రిబ్కమ్మ మరి ఎలియాజరుకు దాహం తీర్చింది. అలాగునే ఎలియాజరు దగ్గర ఉన్నటువంటి ఒంటెలకు దాహము తీర్చి ఉంటూ ఉన్నది. కాబట్టి మరి ఆమె ఎలియాజర్ గారు పరిగెత్తుకొని వచ్చి దాహం తీర్చుకోవడానికి, అలాగనే తాను వచ్చిన పనిని నెరవేర్చుకోవడానికి తన ప్రయత్నాన్ని మరి ప్రారంభించినట్టుగా మనం ఈ లేఖనంలో పరిగెత్తుకొని వచ్చుట, పరిగెత్తుట అనేటటువంటి విషయాల్లో ఈ రాత్రి కాలమందు మనం నేర్చుకుంటున్నాం. మొట్టమొదట అబ్రహాం గారు పరిగెత్తుకొని వచ్చారు, దేవుణ్ణి చూసి మరి ఆతిథ్యం ఇవ్వడానికి పరిగెత్తుకొని వచ్చారు, సాగిలపడి నమస్కారం చేశారు. రెండోదిగా మనం చూస్తూ ఉన్నాం, ఎలియాజరు రిబ్కమ్మ దగ్గరికి, బావి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి ఉంటున్నాడు. దేవుని యొక్క ప్రణాళిక ఈమె పట్ల నెరబోతుంది అని చెప్పి ఆలోచన కలిగి ముందుకు వచ్చి ఉంటున్నాడు. తాను ప్రార్థించినట్టుగా, తాను మనవి చేసినట్టుగానే మరి ఆయనకు దాహం తీర్చింది, ఆయన ఒంటెలకు అన్నిటిని కూడా దాహం తీర్చింది. అటు తర్వాత చాలా విషయాలను మరి వారి బస చేయడానికి వారి ఇంటికి తీసుకొని వెళ్ళడము, వారికి అన్నిటికీ కావలసిన వాటి అన్నిటిని ఏర్పాటు చేయడము. ఆ తర్వాత రిబ్కమ్మ ఇసాకునకు మరి ఆమె సిద్ధంగా వివాహానికి సిద్ధపరచబడి వెళ్ళడము, ఇవన్నీ కూడా ఈ 24వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. పరిగెత్తుట గురించి మనం చూసినప్పుడు మొట్టమొదట అబ్రహాం గారు ఆతిథ్యం ఇవ్వడానికి పరిగెత్తారు. రెండవది ఎలియాజరు తన ప్రణాళికను, దేవుని ప్రణాళికను నెరవేర్చుకోవడానికి యజమానుని మాటకు లోబడి తాను తన ప్రయత్నానికి దేవునికి మొరపెట్టి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి పరిగెత్తుకొని మరి రిబ్కమ్మ దగ్గరికి వెళ్ళినట్టుగా, బావి దగ్గరికి వెళ్ళినట్టుగా మనం ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలై ఉంటూ ఉన్నాయి. అలాగునే 28వ వచనాన్ని కూడా చూద్దాం. అంతటా ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపారు.
రిబ్కాకు లాబానను నొక సహోదరుడుండెను. అప్పుడు లాబాను ఆ బావి దగ్గర ఎలపటనున్న ఆ మనుషుని యొద్దకు పరిగెత్తుకొని పోయెను. అతడు ఆ ముక్కు కమ్మి తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి, ఆ మనుషుడు ఇలాగు నాతో మాట్లాడెనని తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను. అతడు ఆ బావి యొద్ద ఒంటెలు దగ్గర నిలిచి ఉండగా లాబాను, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా ఇల్లును ఒంటెలను స్థలమును నేను సిద్ధము చేసి తిననెను. ఇక్కడ ఆలోచన చేస్తే మరి లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము. మరి ఎలియాజర్ గారి గురించి మరి యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము అని చెప్పి అంత ప్రేమగా తనను లోపలికి ఆహ్వానించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లేఖనము మనకు గుర్తు చేయబడుతున్నటువంటిది ఏమిటి అంటే, దేవుని యొక్క ఉద్దేశంలో, దేవుని యొక్క ప్రణాళికలో మనం ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటామో, దేవుని మీద ఆధారపడి కలిగి ఉంటామో, దేవుని పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉందో అని చెప్పి మనం గ్రహించగలుగుతామో, అప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి సహాయాన్ని మరి చేస్తాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి లాబాను ఎలియాజర్ వెళ్ళినటువంటి పనిని పూర్తి కావడానికి దేవుడు తోడుగా ఉండి సహాయం చేశాడు. అలాగనే మరి 29వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 29:12వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 29:12, 11, 12. మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిబ్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను. అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తర్వాత ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఈ 29వ అధ్యాయంలో హారానులో బావి దగ్గరకు యాకోబు చేరుట, రాహేలును చూచుట, లాబాను యాకోబు నకు అతిథి సత్కారము చేయుట, రాహేలు కోసము యాకోబు ఒడంబడిక చేయుట, లేయాను ఇచ్చి యాకోబునకు మోసపుచ్చుట, నూతన ఒడంబడిక చేసి రాహేలును ఇచ్చుట, లేయా రూబేను షిమ్యోను లేవి యూదా అను వారికి జన్మనిచ్చుట, ఇన్ని విషయాలు ఈ యొక్క విషయంలో గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి ఇక్కడ అతిథి సత్కారము మరి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక నెల రోజులు అక్కడనే ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత లాబాను, నీవు నా బంధువుడవైనందున ఊరకయే నాకు కొలువు చేసేదవా? నీకేమి జీతం కావాలనో చెప్పుమని యాకోబుని అడిగాను. లాబాను ఇద్దరు కుమారులుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసేదనను. అందుకు లాబాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. ప్రేమించినటువంటి వ్యక్తికి ఎన్ని దినాలైనా అవి కొద్ది దినాలుగా గడిచిపోతూ ఉంటాయి. దాదాపు 7 సంవత్సరాలు అన్నప్పుడు 7 మూళ్ళ 21, మరి ఈ 7 50లు 350, 2450 రోజులు, 2450 రోజులు. తర్వాత పైన ఉన్నటువంటి 15ను కూడా మనం లెక్క చూసుకున్నప్పుడు మరి అవి కూడా 7 పదులు 7 ఐదులు 35, అంటే దాదాపు మరి 700 2455 రోజుల లెక్కల మనకు అర్థమవుతుంది 7 సంవత్సరాలకు గాను. ఆ 7 సంవత్సరాలు ఆయన రాహేలును ప్రేమించడం వలన కొద్ది దినముల ఆయను అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేయబడుతుంది. చాలా వరకు కూడా ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ ప్రేమించిన వాళ్లకు సమయము ఎంతైనా వారు ఖర్చు చేస్తూ ఉంటారు సమయాన్ని, కానీ వారికి సమయము పోయినట్టుగా అనిపించదు.
పెళ్లి తర్వాత వారికి అనిపిస్తుంది, ప్రతిదానికి చిరాగ్గా అనిపిస్తుంది, ప్రతిదానికి ఆయాసకరంగా కనిపిస్తుంది. కానీ పెళ్ళికి ముందు ప్రేమలో ఉన్నప్పుడు ఎంత సమయమైనా ఇస్తారు. పెళ్లి తర్వాత సమయాన్ని ఇవ్వడానికి ఇష్టపడరు. అప్పుడు మరి పెళ్లి చేసుకున్నాం కాబట్టి పనిలో ఉండాలి అని అనుకుంటారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, పెళ్ళైన వారికి పెళ్లి కాని వారికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది అని అంటే, పెళ్ళైన తర్వాత బాధ్యతలు ఉంటాయి. పెళ్లి కాక ముందు బాధ్యతలు మర్చిపోయి ఉంటారు. కాబట్టి వారికి విలువైన సమయాన్ని వారికి తెలియదు. యాకోబు గారికి 7 సంవత్సరాలు మరి అవి సమయము డబ్బులు లేకనే మరి ఊరికనే కాకుండా తన చిన్న కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ మోసగింపబడ్డాడు. మోసగింపబడ్డాడు అని అంటే పెద్ద కుమార్తె ఉండగా చిన్న కుమార్తెను మేము ఎలా ఇవ్వగలుగుతాము అని చెప్పి వారు చెప్పిన మాటను మనం గుర్తు చేస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నిజమే కదా, పెద్ద కుమార్తె ఉండగా చిన్న కుమార్తెను ఎవరు కూడా ఇవ్వరు. కాబట్టి మళ్ళీ కూడా గాసం చేయాల్సింది వచ్చింది, మళ్ళీ పని చేయాల్సి వచ్చింది. అలా చేసినప్పుడు మరి రాహేల్ను ఇవ్వడము జరిగింది ప్రియులారా. కాబట్టి ఈ పరిగెత్తుకొని పోవడం, ఈ పరిగెత్తుకొని పోవడంలో కూడా ఈ అంశంలో కూడా చాలా విషయాలు, చాలా నిజాలు, చాలా స్టోరీలు ఇందులో మిలాఖత్ అయి ఉన్నాయి, ఇవి కలుసుకొని ఉన్నాయి. ఎందుకనంటే మొట్టమొదట మనం చూసాము, అబ్రహాం గారు పరిగెత్తుకొని పోయి ఆతిథ్యం ఇచ్చినటువంటి విషయాన్ని చూసాము. రెండోదిగా మనం చూసాము, మరి రెండోదిగా ఎలియాజర్ పరిగెత్తుకొని పోయినటువంటి విషయాన్ని మనం చూసాం. మరి మూడవదిగా 29వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం, యాకోబు గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బంధుప్రీతి కలిగి ఉంటూ ఉన్నది. బంధుప్రీతి మేనమామ దగ్గరికి వెళ్ళినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈయన వెళ్ళడానికి కూడా కారణం ఏమిటి అని అంటే, తన జ్యేష్ఠత్వం కొరకు అక్కడికి తాను తన అన్న దగ్గర మోసపుచ్చి మరి తాను వెళ్ళాడు. మోసపుచ్చినటువంటి వ్యక్తి అక్కడ మోసపోయాడు అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. మనుషుడు ఏమి విత్తితే అదే పంట కోస్తాడు. కాబట్టి మోసం చేత మనం ఏది కూడా సాధించలేము. కాబట్టి మన పరిగెత్తుకొని పోవడము, ఎక్కడి వరకు పరిగెత్తుపోతున్నామో, ఎందుకొరకు పరిగెత్తుకొని పోతున్నామో మనం తెలవాల్సినటువంటి వారము, తెలుసుకోవాల్సినటువంటి వారంగా మనం ఉంటూ ఉన్నాం.